Hello, hi friends, very good morning. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి మన ఫాలోవర్స్ కొంతమంది అడిగారండి, అక్క కంటిన్యూస్ సెషన్ పెట్టండి, ఎస్పెషల్లీ ఆఫ్టర్ డెలివరీ వచ్చినటువంటి బెల్లి తగ్గించుకోవడానికి, అలాగే టోటల్ బాడీ ఫ్యాట్ లాస్ కోసం అని చెప్పేసి అడిగారు. సో ఇవాళ ఆ వీడియోతో మేము ముందుకు వచ్చాను. అండ్ నేను ఎక్కువ బరువు ఉన్నప్పుడు ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ నేను ఎంచుకున్నానంటే పిలాటిస్ వేనే ఎంచుకున్నానండి. చాలా సేఫ్ అండ్ సెక్యూర్ అండి. ఎందుకంటే మనం ఎక్కువ బాడీ వెయిట్ ఉంటాము, ఎలా పడితే అలా బెండ్ చేయకూడదు, ఎలా పడితే అలా ఎక్సర్సైజెస్ చేయకూడదు, ఒకేసారి మన హార్ట్ బీట్ని హైకి తీసుకెళ్ళకూడదు, డౌన్ చేయకూడదు. అంత కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో the best option ఏంటంటే పిలాటిస్ వే అని చెప్పొచ్చు. కొన్ని యోగా ఆసనాస్ని మనం తీసుకొని ఒక ఎక్సర్సైజ్లా పర్ఫామ్ చేస్తూ బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మన బాడీలో పేరుకున్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగించడం, that is called Pilates way అండి. పదిలంగా మన హృదయాన్ని మనం కాపాడుకుంటూ మన శరీరాన్ని మనకి ఎలా కావాలో అలా మెల్ట్ చేసుకోవడానికి మనకు యూజ్ అయ్యే ఒకే ఒక పద్ధతి ఏంటంటే పిలాటిస్ వే. ఏదో ఒక డిటాక్స్ వాటర్ అయితే కంపల్సరీగా తీసుకునే చేయాలండి, ఎంటీ స్టమక్తో చేయాలి. డైరెక్ట్గా నాతో పాటు మీరు చేసేసేయండి ఈ 20 minutes work out. చక్కగా మీకు బెల్లితో పాటు మీ పొట్ట, మీ తై, మీ హిప్, టోటల్ బాడీ ఫ్యాట్ మొత్తం కరిగి బయటకు వచ్చేస్తుంది. ప్రతిరోజు ఇది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలు. ఓకే, ఫస్ట్ థింగ్ వచ్చేసి నౌకాసన్, బోట్ పోజ్ అంటారు. ఇలా వెనక్కి వాలుతూ గాల్లోకి తీసుకురావాలి కాళ్ళని చేతులు. This is called ఆసనం. దీన్ని మనం ఎక్సర్సైజ్లా చేస్తే పిలాటిస్ వే అంటారు. సో ఇప్పుడు మనం పిలాటిస్ వేలో బ్రీత్ తీసుకుంటే ఎలా చేయాలో చూద్దాం రండి. బ్రీత్ తీసుకోండి, బ్రీత్ వదలండి. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్లో పర్ఫామ్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. అక్క మేము ఇంత చేయలేము అక్క, మా వల్ల కాదనుకుంటే జస్ట్ హ్యాండ్స్ ఇలా గాల్లో పెట్టేసి జస్ట్ కొంచెం బెండ్ చేయండి ఇలా. 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ ఒకసారి ఇలా రెస్ట్ తీసుకోండి. మళ్ళీ ఇలా గాలి చేతులు పెట్టి ట్రై చేయండి ఇలా. 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా. సో ఇప్పుడు నేను మీకు ప్రతిదీ 20 20 సెట్స్ చేసి చూపిస్తాను. మీరు 30 40 అలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బోట్ పోజ్ తర్వాత మన బాడీ ఫ్యాట్ లాస్కి మనకు బాగా ఉపయోగపడేది ఏంటంటే దండాసనం, ప్లాంక్ పోజ్ అండి. చాలా సింపుల్ కానీ ఫ్యాంటాస్టిక్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇలా మోకాళ్ళ మీద కూర్చొని ఇలా మోచేతుల మీదకి రావాలి. తర్వాత రెండు కాళ్ళని చాపి బాడీని ఇలా ఫ్లాట్గా పెట్టాలి, అంతే. ఎంతసేపు వీలైతే అంతసేపు మీరు ఈ పోజ్లో ఉండడానికి ట్రై చేయండి. బ్రీత్ తీసుకుంటూ ఉండాలి, బ్రీత్ వదులుతూ ఉండాలండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60. So 1 minute long breath తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మళ్ళీ ట్రై చేయండి. weight loss అంటేనే ట్రై చేయడం, వదిలేస్తే మన బాడీ అలాగే ఉండిపోతుందండి. ట్రై చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 40 49 50 51 52 53 54 55 56 57 58 59 60. Take a rest. Breath తీసుకోండి, బ్రీత్ వదిలేయండి. మీ మనసులో మీరు స్ట్రాంగ్గా ఫీల్ అవ్వండి. ఎస్, నేను చాలా బాగా చేస్తున్నాను, నా బాడీ weight loss కాబోతుంది, I'm so happy అనుకుంటూ ఉత్సాహంతో మీ బ్లడ్ ఉరకలు వేయాలండి. అప్పుడే ఆ ఫ్యాట్ అనేది దెబ్బకు పారిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ 4 or 5 times చేసుకుంటే మనకు చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60. Breath తీసుకోండి బాగా అండ్ బ్రీత్ వదలండి. సో 3 టైమ్స్ అయింది కదా, నేను అన్నీ ఇంకా 5 టైమ్స్ చేస్తూ చూపిస్తే ఎక్కువ టైం తీసుకుంటుంది. మీరైతే 5 టైమ్స్ చేయండి ఫ్రెండ్స్. చేయరా? నేను చేయకపోతే ఓకే, చేసి చూపిస్తాను మీకోసం.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60. Long breath తీసుకోండి అండ్ బ్రీత్ అవుట్ చేయండి. చేసేటప్పుడు కూడా మీరు బ్రీత్ తీసుకుంటూ ఉంటేనే అంతసేపు హోల్డ్ అని అవ్వగలరు. మీరు బ్రీత్ పట్టేసి ఉంటే 5 సెకండ్స్ కూడా ఉండలేరండి. సో అదే చెప్తున్నాను నేను, ఈ పిలాటిస్ వేలో breathing is very very important. Breath తీసుకుంటూ చేయాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ దండాసనంలోనే ఇప్పుడు సైడ్ ప్లాంక్. ఈ సైడ్ ప్లాంక్ని చతురంగ దండాసన అంటారండి. ముందుగా మనము ఇలా పూర్వోత్తాసనంలోకి రావాలి. దీన్ని పూర్వోత్తాసనం అంటారు. చేతులు ముందుకు ఉండాలి, ఇలా బ్యాక్ ఉండకూడదు అనమాట. ఇలా ముందుకు పెట్టి జస్ట్ ఇలా బాడీని అంతా అప్ చేసి మనం వీలైతే లెగ్స్ని ఇలా ఎక్స్పాండ్ చేయొచ్చు. సో దీన్ని మనము పూర్వోత్తాసనం అంటారు. ఈ ఆసనం బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే hand fat, shoulder fat, thigh, belly fat చక్కగా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మనము సైడ్ ప్లాంక్ చేయడానికి ఇదే పొజిషన్లోకి రావాలి. కాకపోతే మనము హ్యాండ్స్ని ఇలా అప్ సైడ్ పెడతాం, అంతే, ఏం లేదు. ఓకే, చతురంగ దండాసనంలో ఇది ఒక పోజ్ అండి. ఇప్పుడు సైడ్ బై సైడ్ మెల్లిగా మన బరువు అంతా ఒక చేతి మీద ఉంచుకుంటూ ఇంకో చేతిని ఇక్కడ టచ్ చేయాలి. మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి వెళ్ళిపోవాలి. సో మన బాడీ ఫ్లెక్సిబిలిటీ మనం పెంచుకోవాలి అంటే, మొబిలిటీ పెంచుకోవాలి అంటే ఇలాంటి పవర్ యోగా అనేది అప్పుడప్పుడు సాధన చేయాలి. ఫ్యాట్ లాస్తో పాటు మన బాడీకి మంచి శక్తి లభిస్తుందండి. అలాగే ఇటు సైడ్ 1 2 3 4 5 6 7 8 9 10. ఇంకోసారి ట్రై చేద్దాం. కొంచెం స్పీడ్ పెంచండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది స్టార్టింగ్ కాబట్టి మీకు కొంచెం హై ప్లాంక్లో చూపిస్తున్నాను. మామూలుగా అయితే మనం ఇలా లోయర్ ప్లాంక్లో చేసుకోవాలి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. ఇది కొంచెం కష్టతరంగా ఉంటుంది, కాకపోతే మీరు ఎంత చేస్తే అంత బెనిఫిట్స్ ఉంటాయండి. మన కాన్సన్ట్రేషన్ లెవెల్ కానీ కాన్షియస్ లెవెల్ కానీ చాలా చక్కగా పనిచేస్తుంది. స్ట్రెస్ తగ్గిపోతుంది, ఒత్తిడి తగ్గిపోతుంది. బాడీ ఏమంటారు, మనము టీనేజ్లో యంగ్ ఏజ్లో ఎలా ఉంటామో అంత ఉత్సాహం అనేది మనకు రెట్టింపు అవుతుందండి. అంత యాక్టివ్గా ఉండొచ్చు, సూపర్గా పనిచేస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు ప్లాంక్లో బోట్ పోజ్లో కూడా ఇంత ఆయాసం రాలేదు. చూడండి ఫ్యాట్, మీకు నేను దగ్గరకు వచ్చి చూపిస్తాను. చూడండి, భయంకరమైన స్వెట్ అలా. ఓకే ఫ్రెండ్స్, ఇది సైడ్ ప్లాంక్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రిడ్జ్ పోజ్ అండి. ఇది కొంచెం ఈజీగానే ఉంటుంది అనమాట. స్ట్రైట్గా పట్టుకొని mentally and physically first relax అవ్వండి. మళ్ళీ లాంగ్ బ్రీత్ తీసుకోండి, బ్రీత్ అవుట్ చేయండి. బ్రీత్ ఇన్ చేయండి, బ్రీత్ అవుట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అండ్ then next ఇలా కాళ్ళని మడిచి ఈ చేతి రెండింటిని ఇలా నేల కాంచాలి. బాడీని అంతా కూడా బిగపట్టేసినట్టు కాకుండా ఫ్రీగా రిలాక్స్గా ఉంచుకోవాలి. తర్వాత మెల్లిగా మీ థైస్ భాగం నుంచి ఇక్కడ ఈ మిడిల్ పార్ట్ ఆఫ్ the బాడీని మెల్లిగా రైజ్ అప్ చేయాలి. థైస్ని ఫస్ట్ రైజ్ అప్ చేసుకుంటూ తర్వాత పొట్ట భాగాన్ని, నడుము భాగాన్ని, చెస్ట్ని, అలాగే ఎంత వీలైతే అంత మీ అప్పర్ బాడీని అంతా కూడా ఇలా పైకి లేపండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. నార్మల్ పొజిషన్లోకి వచ్చేయండి. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో మీకు తెలుసా అండి ఈ పోజ్ వల్ల? ప్రతి ఒక్కరికి బెల్లి వస్తూ ఉంది, పూర్తిగా తగ్గిపోతుంది. మన లంగ్స్ పవర్ పెరిగిపోతుంది, హృదయ స్పందన రేట్ అనేది కంట్రోల్ కాబడుతుంది, థైరాయిడ్ గ్లాండ్ యొక్క పనితీరు మెరుగుపడుతుంది, మన కిడ్నీ ఫంక్షనింగ్ మెరుగుపడుతుంది. లేడీస్కి అయితే ఈ పెల్విస్లో ఉన్నటువంటి ట్యూబ్స్ అన్నీ కూడా చక్కగా వ్యాయామం జరగబడుతుంది. చాలా ఫెంటాస్టిక్ రిజల్ట్స్ ఉంటాయండి. చెప్పుకుంటా బీపీ కంట్రోల్లో ఉంటుంది, థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది. ప్రతి ఒక్క ఆర్గాన్కి కూడా ప్లెంటీ ఆఫ్ ఆక్సిజన్ ఫ్లోని, బ్లడ్ ఫ్లోని మనకు పంపిస్తుందండి. సో దీన్ని మనం పిలాటిస్లో ఎలా చేయాలో చూద్దామండి ఫ్రెండ్స్. 1 2 3 4 5 6 7. Breath తీసుకోండి, బ్రీత్ అవుట్ చేస్తూ అప్ చేయండి. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. మళ్ళీ కొద్దిసేపు హోల్డ్ ఆన్ అవుదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ఎంతసేపు అయినా ఉండొచ్చు ఈ ఆసనంలో మనం. టాప్ టు బాటమ్ మొత్తం కూడా బ్లడ్ అనేది మనకి చక్కగా ప్యూరిఫై కాబడుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే సూపర్ మెడిసిన్ అని చెప్పొచ్చండి. రెస్ట్ తీసుకోండి. మెల్లిగా సైడ్కి తిరిగి హ్యాండ్ సపోర్ట్ తీసుకొనే లేవాలి. మీరు పడుకున్నప్పుడు కూడా డైరెక్ట్గా టకాన లేవకూడదు. మన బ్రెయిన్కి మన హార్ట్కి మంచిది కాదండి అలా లేవడం. నిద్రలోనే లేచి నడవడము, నిద్రలోనే బాత్రూమ్కి వెళ్ళిపోవడం అలా ఎప్పుడు చేయొద్దండి ప్లీజ్. ఇలా సైడ్కి తిరిగి ఇలా హ్యాండ్ సపోర్ట్ తీసుకోండి. ఇంకా మీకు వీలైతే ఇలా మోకాళ్ళ మీదకి వచ్చేసి మీ పిల్లో ఉంటుంది కదా, ఆ పిల్లో మీద మీ హెడ్ని ఇలా పెట్టి కొద్దిసేపు తర్వాత లేవండి బెడ్ పై నుంచి. హృదయాన్ని కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా అన్నింటినీ కాన్షియస్ లైక్ తెచ్చిన తర్వాత మనం బెడ్ దిగి రావాలన్నమాట. నెక్స్ట్ మన బెల్లీని టోటల్ బాడీ ఫ్యాట్ని తగ్గించుకోవడానికి పవర్ యోగా వచ్చేసి కోబ్రా పోజ్, మౌంటైన్ పోజ్ అంటారు, భుజాంగాసనం. చాలా సింపుల్ అండ్ ఈజీ, బట్ సూపర్గా పనిచేస్తుంది మనకి. ఏం లేదు, ఫస్ట్ ఇలా మౌంటైన్ పోజ్లోకి రండి. Then breath తీసుకోండి అండ్ బ్రీత్ అవుట్ చేస్తూ ఇలా నా కోబ్రా పోజ్లోకి రావాలి. మళ్ళీ బ్రీతింగ్ చేస్తూ ఇలా మౌంటైన్ పోజ్లోకి రావాలి. అలా మీరు పిలాటిస్ వేలో ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇప్పుడు మళ్ళీ మోకాళ్ళ మీదకి రావాలి. మనము ఏ పోస్చర్లో అయితే వెళ్తామో అదే పోస్చర్లో మళ్ళీ నార్మల్ పొజిషన్కి రావాలి. బ్రీత్ తీసుకుంటూ చేయండి. ఎంతసేపు చేసినా మీకు ఆయాసమే రాదు. మనకు జీవశక్తి అందాలిగా. మీరు జీవశక్తిని స్టాప్ చేసేసి బంధించేసి ఎంతసేపు అని ఈ బాడీని మీరు మూవ్ చేస్తారండి? చేయలేము, we can't. జీవశక్తిని లోపలికి పంపిస్తూ మీ లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని కరిగిస్తేనే ఈజీ వేలో మనం weight loss అవుతాము. మీరు ఏమైనా చేయండి, జుంబా చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, స్కిప్పింగ్ చేయండి, జంపింగ్ చేయండి, whatever. Breath is very very important. అది తెలియకనే చాలామంది బ్లెండర్ మిస్టేక్స్ చేస్తూ ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నారు. మీరు ఎంత బరువులైనా ఎత్తండి, బ్రీత్ తీసుకోండి, ఏమీ కాదు. మన హృదయానికి ఎటువంటి ఆపద ఉండదు. బ్రీత్ని నెగ్లెక్ట్ చేస్తూ పెద్ద పెద్ద బరువులు ఎత్తుతూ జిమ్ముల్లో ఇష్టానుసారంగా చేయడం వల్లే మనము ఇలాంటి డెత్ కేసెస్ చూస్తున్నాం, హార్ట్ స్ట్రోక్స్ చూస్తున్నాం. ఈవెన్ పిల్లల్లో కూడా అండి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది మన లైఫ్ స్టైల్ అంతా. అసలు బ్రీత్ తీసుకుంటున్నారా లేదా అది చెప్పండి కొంచెం పిల్లలకి మీరు ప్లీజ్. బ్రీత్ తీసుకోనా, ఎక్కువ బ్రీత్ తీసుకోండి, వదలండి అని చెప్పి ఒక కాన్సెప్ట్ని మీ ఫ్యామిలీలో మీరు ఫస్ట్ పాటించండి. దాని యొక్క బెనిఫిట్స్ మీరు చూడండి, తర్వాత మీ ఇంటిని పాదికి వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయండి friends. Breathing is very important. ఇప్పుడు చిన్న పిల్లలకి ఈ నెట్లో వైరల్ అయింది మధ్యలో, 10th class పాప అలాగే పడిపోయింది చూసారా. కొంచెం వెయిట్ కూడా ఉందిలేండి ఆ పాప. సో ప్రాబ్లం ఏంటంటే టెన్షన్ లైఫ్, అసలు బ్రీత్ కూడా కరెక్ట్గా తీసుకోవట్లేదు. ఇంకెలా మన జీవశక్తి బాగుంటుందండి మన బాడీలో? ఫస్ట్ ప్రాణాన్ని లోపలికి వేయండి, మన ప్రాణం నిలబడుతుంది. సో ఎంత బ్రీత్ని మనము హోల్డ్ చేసి లాంగ్ బ్రీత్ తీసుకుంటామో మన లైఫ్ స్పాన్ అనేది అంత చక్కగా పెరుగుతుంది. షార్ట్ బ్రీత్ తీసుకునే వాళ్ళకి లైఫ్ స్పాన్ ఉండదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పనా, డాగ్, కుక్క ఎలా బ్రీత్ తీసుకుంటుందండి? దాని లైఫ్ స్పాన్ ఎంత అండి? Maximum 8 years or 10 years అంతే, ఎక్కువ రోజులు బతకదు అది. మనకు 100 years life span ఇచ్చారు. మనం కరెక్ట్గా బ్రీత్ తీసుకుంటే 100 years ప్రతి ఒక్కరు బతుకుతారండి. కాకపోతే ఇప్పుడున్న ఈ బిజీ స్కెడ్యూల్లో, బిజీ లైఫ్లో, టెక్నాలజీ లైఫ్లో బ్రీత్ని ఎవ్వరు కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అందుకే ప్రాణాయామం చేయండి అని చెప్తున్నా. కనీసం 5 minutes అయినా మెడిటేషన్, ప్రాణాయామం చేయడం వల్ల కనీసం ఎంత కావాలో అంత మన బాడీకి మనం బ్రీత్ని ఇస్తాం. ఆటోమేటిక్గా ప్రతి ఆర్గాన్కి కూడా జీవశక్తి వెళ్ళిపోతుంది. మన ప్రతి ఆర్గాన్కి, ప్రతి నర్వ్కి జీవశక్తి, మంచి బ్లడ్ ఫ్లో అందిందంటే ఎటువంటి హెల్త్ కాన్సిక్వెన్సెస్ రావు, నొప్పులు రావు, బ్లడ్ క్లాట్స్ ఉండవు, ఎలాంటి అనారోగ్య సమస్యలు మన దరిదాపులోకి రావు. సడన్గా వచ్చే వాటికి మనం ఏం చేయలేము. కాకపోతే మన చేతిలో ఉన్నంత వరకు మన బాడీని మనము కంట్రోల్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. సో బ్రీత్ని కంపల్సరిగా మీరు కాన్సన్ట్రేట్ చేయాలి అన్నమాట. వంట చేస్తున్నా, పనులు చేసుకుంటున్నా, హడావిడిలో ఉన్నా బ్రీత్ తీసుకుంటూ ఉండండి, వదులుతూ ఉండండి. ఎంత మంచిది తెలుసా, బ్రెయిన్ కూడా చాలా కాన్షియస్గా ఉంటుందండి. కోపము, చిరాకు, ఒత్తిడి, అసహనం అసలు ఏంటో కూడా మనకు తెలియదు. ఎంత పీస్ఫుల్ లైఫ్ని, హ్యాపీ లైఫ్ని, హెల్తీ లైఫ్ని మనము లీడ్ చేయొచ్చు. So every action is depends on our breathing system only. So ఎక్కువ బ్రీత్ తీసుకోండి, చక్కగా అందరూ పరిపూర్ణ జీవితాన్ని మీ సొంతం చేసుకోండి. వీడియో అయిపోలేదు, ఇంకో ఆసనం ఉంది. అండ్ ఇంకో ఆసనం వచ్చేసి పొట్ట అంటేనే పశ్చిమోత్తాసనం. ఇది చేస్తేనే మనకు పొట్ట ఫ్లాట్గా వస్తుంది. మరి మీకు రాలేదే అక్క అని మీరు అనుకోవచ్చు. వచ్చిందండి, ఫ్లాట్గానే ఉంది. ఇంకెక్కడికి పోద్ది ఇది? సిజరీన్స్ కదా, అక్కడున్న మజిల్ అంతా కూడా నాకు ఏమంటారు ఇలా పైకి పైకి వచ్చేస్తుంది, కింద కిందకి వచ్చేస్తుంది. అది ఏం చేస్తాను నేను, ఏం చేయను చెప్పండి దాన్ని తగ్గించుకోవడానికి. సిజరిన్ వాళ్ళకి ఇది ఒక ఏమంటారు మచ్చ అండి. అంత ఫ్లాట్గా అయితే రాదు, నార్మల్ వాళ్ళకి వస్తుంది. ట్రై చేయండి. సిజరిన్ వాళ్ళకి ఎంత చేసినా కానీ కొంచెం అక్కడ స్కిన్ అనేది వాళ్ళు అంతా ఇట్లా లాగేసి స్టిచెస్ వేసేస్తారు కదా, ఆ స్కిన్ అలాగే ఉండిపోతుంది. దాన్ని ఎంత ఈవెన్గా చేయాలని చూస్తున్నా కానీ నాకైతే కావట్లేదండి. ఇదో ఇలా సపరేట్ అయిపోయింది, పైన స్కిన్ పైకి, కింది స్కిన్ కిందికి. అట్లా ట్రై చేయండి. నేను ఎంతో చేస్తే నాకు ఇంత ఫ్లాట్ అయిందనమాట. సో మీరు చేసుకోండి. పశ్చిమోత్తాసనం సూపర్. ఓకే, ఇలా కాళ్ళను చాపి లాంగ్ బ్రీత్ తీసుకొని ఈ బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచి బాడీని అంతా రిలాక్స్గా ఉంచుకుంటూ టూ హ్యాండ్స్ని పైకి తీసుకోవాలి. బ్రీత్ ఇన్ చేయాలి అండ్ బ్రీత్ అవుట్ చేస్తూ ఇలా ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. ఇలా బాడీని సవరించుకుంటూ మీ ఫోర్హెడ్ని మీ మోకాళ్ళకి టచ్ చేయాలి. This is called Paschimottanasana. దీన్ని మనం ఎక్సర్సైజ్లో పిలాటిస్ వేలో ఇలా వర్కౌట్ చేద్దాం. బ్రీత్ తీసుకోండి, బ్రీత్ అవుట్ చేస్తూ బెండ్ అవ్వండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ఇలా. సో ఈ 5 or 6 ఆసనాలని పవర్ యోగా పిలాటిస్ వర్కౌట్స్ అంటారండి. ప్రతిరోజు ఈ కొన్ని ఆసనాలని మన లైఫ్ స్టైల్లో యాడ్ చేయడం వల్ల ఫ్యాట్ని దూరంగా పెట్టచ్చు. I mean మన బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించి పడేయచ్చు. మనం తినే ఫుడ్ ద్వారా మళ్ళీ ఫ్యాట్ అనేది మన బాడీలో పేరుకోకుండా చూసుకోవచ్చు. మనం మన మజిల్స్ని, మన బోన్స్ని, మన జాయింట్స్ని, ప్రతి ఆర్గాను, ప్రతి నర్వ్, మజిల్, జాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ స్ట్రెచ్చింగ్ కాబడతాయండి. సో మొబిలిటీ అనేది మనకి చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. బాడీ అలాగే స్పైన్ మొబిలిటీ కూడా పెరుగుతుంది. మనకు వచ్చే ఈ లోవర్ బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కానీ, నీ పెయిన్స్ కానీ, సయాటికా కానీ, ఈ ఇష్యూస్ నుంచి బయటపడచ్చు. మీకు విషయం తెలుసా, నాకు సయాటికా కూడా ఉండింది వెయిట్ ఉన్నప్పుడు. నీ పెయిన్స్ ఉండేవి. అండ్ పడుకుంటే ఇక్కడ పెయిన్స్ వచ్చేవన్నమాట. ఈ కాళ్ళు గుంజడం, లాగడం అంటారు చూడండి, అవి వచ్చేవి. అలాగే మెడమల నొప్పులు ఉండేవి. అండ్ రైట్ లెగ్ సయాటికా ఉండేది. ఇప్పుడు కూడా ఉందండి లైట్గా, అంటే క్యూర్ అయింది, అప్పుడంత లేదు. కాకపోతే ఇప్పుడు ఏదైనా కొంచెం బాగా వెయిట్స్ ఎక్కువ మోసాను అనుకోండి, అప్పుడప్పుడు లైట్గా అనిపిస్తుంది. బట్ వెంటనే నేను యోగా చేసేసుకుంటాను, తగ్గిపోతుంది. యోగా చేయకపోతే వస్తుంది. యోగా చేసుకుంటా ఉంటాను అనుకోండి, నాకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. హెల్తీగా అలా వెళ్ళిపోద్ది నా లైఫ్. చెప్పుకోవాలి కదా నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంతా. అంటే ఇవి నా లోపాలు నాకు ఉన్నాయని నేను చెప్పాలని మీకు చెప్పట్లేదు, ప్రతి ఒక్కరికి ఉంటాయి, మనం పోగొట్టుకోవాలి అని చెప్తున్నాను. ప్రతి దానికి ఇప్పుడు నాకు నొప్పి ఉందని చెప్పేసి నేను మెడిసిన్ వాడుకుంటూ, పెయిన్ కిల్లర్స్ వాడుకుంటూ నా లైఫ్ని నేను లైక్ అంటే నా కిడ్నీస్ని నేను డ్యామేజ్ చేసుకోలేను కదా. సో న్యాచురల్ వేస్లో మనం కొంచెం బాడీని ఇలా బెండ్ చేస్తే అన్ని పెయిన్స్ నుంచి, ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ నుంచి ఈజీగా బయటపడచ్చండి. Yoga is the medicine for each and every chronic. నేను అదే చెప్తాను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో. సో మరి ఎందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ప్రతిరోజు ఈ పవర్ యోగాని మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేయండి. అన్ని రుగ్మతలను మీరు పోగొట్టుకోవచ్చు, ఏం అవసరం లేదు. ఒక 15 మినిట్స్, ఇప్పుడు నేను 20 టైమ్స్ చేశాను కదా, మీరు అట్లీస్ట్ 5 to 10 times అయినా చేయడానికి స్టార్టింగ్లో ట్రై చేయండి. తర్వాత ఒక 30 టైమ్స్, 40 టైమ్స్ అలా టైంని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక హాఫ్ అన్ అవర్ మీ టైం కాదనుకోండి, మీ శరీరానికి కేటాయించండి. ఫెంటాస్టిక్ రిజల్ట్ని మీ శరీరం మీకు ఇస్తుందండి. అంత హెల్దీ లైఫ్ స్టైల్ మనము మెయింటైన్ చేసుకోవచ్చు. ఏదేదో ఎవరెవరినో నమ్మి ఏదేదో ప్రోడక్ట్స్ వాడి, వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఏదేదో చేసి don't waste your valuable time. మిమ్మల్ని మీరు నమ్మండి, మీరు చేసే ట్రైల్స్ మీరు చేయండి, హెల్తీ వేలో చక్కగా ఫుడ్ తినండి, ఇలా బాడీని మంచండి, అంతా కరెక్ట్గా ఉంటుంది. అస్సలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ప్రతిరోజు యోగా చేయండి, 1 మంత్ తర్వాత చూడండి ఎంత weight loss అయ్యారో, అప్పుడు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం చేయవలసింది రెండే అండి.
చెయ్యాలి చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఉండాలి, ఫోకస్ పెట్టాలి, అంతే. నాకు ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ, నాకు డ్రెస్ క్రేవింగ్స్ ఎక్కువ, సో డ్రెస్సులు మారుస్తూ ఉంటాను, ఫుడ్ మారుస్తూ ఉంటాను, అది ఇది అని అది కాదు. <laughs> సో మీ క్రేవింగ్స్ అనేవి ఫిజికల్ యాక్టివిటీకి పెట్టండి. చక్కగా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు స్థాయిలో మీ ఆరోగ్యం మీ చెంత ఉంటుందండి. మీ క్రేవింగ్స్ ఎప్పుడు కూడా ఫిజికల్ యాక్టివిటీ మీద ఉండాలి, అంతే. ఇంకా అది తప్ప ఇంకా మనకి ఏది ఉండకూడదు. బాడీని ఉంచామా, తిన్నామా, హెల్తీగా ఉన్నామా, అంతే. ఓకే ఫ్రెండ్స్, సో ఇలా న్యాచురల్ వేస్లో ఈ పవర్ యోగాని ప్రతి ఒక్కరు కూడా మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేస్తూ అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ ఈశ్వరి. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయము, చాలామంది చూస్తున్నారు, I'm so happy, but please like. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ ముందుకెళ్తుందండి. Please support me with your valuable likes and shares. Thank you so much for watching my video friends. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను. Until then take care, always be happy and be healthy. Take care, bye bye.